పేరు ఏ సునీల్ బాబు పత్తేండ్ పైట్ వాసిని యాభై సంవత్సరాలు పైబడి ఇక్కడ నివసిస్తున్నాను మా ఇంటికి ఆనుకొని డొంకబడే అనే మున్సిపల్ ఉంది బడి స్థలము దీన్ని చాలామంది దురాక్రమణ చేస్తున్నారు దీని గురించి చాలా సార్లు గ్రీవెన్సీ రైస్ చేస్తున్నాను అడిషనల్ కమిషనర్ గారికి ఇచ్చున్నాము డిసెంబర్ రెండవ తేదీ మళ్ళీ డిసెంబర్ తొమ్మిదవ తేదీ కమిషనర్ గారికి కూడా దృష్టికి తీసుకొని వెళ్ళాము తర్వాత దీని గురించి చీఫ్ సెక్రటరీ ఆఫీసర్ అమరావతి అమరావతి వెలగపూడి నెక్స్ట్ వచ్చేసి లోకయుక్త యుక్తకి ఎడ్యుకేషనల్ మినిస్టర్స్కి నెక్స్ట్ వచ్చేసి విజిలెన్స్ డిపార్ట్మెంట్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి నేను ఫ్యాక్స్ చేసి పంపించున్నాను అపార్ట్ ఫ్రమ్ దట్స్ వాట్ ఐ మీన్ టు సే ఇక్కడ నేను కమిషనర్ గారికి ఇచ్చిన ఫిర్యాదు గ్రీవెన్సీ రెండోది వచ్చేసి ఇది అక్నాలజ్మెంటు ఇది వచ్చి నేను లోకయుక్తకి చీఫ్ సెక్రటరీ గారికి ఎడ్యుకేషనల్ మినిస్టర్ గారికి నెక్స్ట్ వచ్చేసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి ఇది పంపించున్నాను నెక్స్ట్ వచ్చేది బడి స్థలం బడి స్థలం ఆక్యుపై చేసిన ప్లేస్ ఇది ఇక్కడ వాట్ ఐ మీన్ వాటై నేను నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే ఈ దురక్రమాలు చాలా ఎక్కువైపోయాయండి స్థానిక బలము ఇవన్నీ ఉపయోగించి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు ప్రజల్ని నేను ఐఎమ్ రిక్వెస్టింగ్ ఎవ్రీ వన్ ద యూత్ హూ ఇస్ ద కరెన్సిడర్ బిఫోర్ ద దెస్ టు కమ్ ఆన్ ద రోడ్స్ దెన్ టు రైస్ దేర్ వాయిసెస్ వై దే ఆర్ హైడింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద హౌస్ బికాస్ ద లాట్ ఆఫ్ ఇష్యూస్ ఆర్ కమింగ్ పొలిటికల్ ఇష్యూస్ అండ్ క్యాస్ట్ రీజన్ రిలీజన్ ఎవ్రీథింగ్ కమింగ్ ఇన్ టు పిక్చర్ We need to raise a voice. We need to come on the roads. If the situation demands, we come on the roads. Take the, instead of uh, round and round going to the table, uh, going to the people, just get into the action, man. Get into the action. Get into the ring. Fight it, it whatever it is. That's in. That's the spirit. We need to take it from that. Uh, yeah, as a new youth, this is the youth. What this is the what spirit we need to take it. General, just hiding, doing the, all the background issues. This is not what the real politicians need to do. The, the politicians means real politicians. The young generation wants to come on the roads, Needs to the fight. That's what we need to do. Just this is not about the money and cash and religion. This here are nothing personal. Everything professional. I am doing. If you want to beat with me, directly come handle the situation. డోంట్ డూ ఆల్ ద దా సిట్టింగ్ బ్యాక్ ఆఫ్ ద ఆఫ్ దిటింగ్ హోమ్ నేనేం చెప్పదలుచుకున్నానంటే కొత్త తరానికి కొత్త యూత్కి ఇప్పుడు వచ్చే జనరేషన్ కి అక్రమణాలు ప్రతి స్థలం ప్రతి స్థానికంగా చాలా మంది మానసికంగా పెద్దవాళ్ళు ఎంతో మంది మానసికంగా నలిగిపోతున్నారు ఇట్లాంటి విషయాలు మీడియా ముందుకు రాలేక వస్తే బంధువుల్లో నలుగురిలో చీప్ అయిపోతాము తక్కువైపోతాము లేదా పొలిటీషియన్ మనకి సపోర్ట్ లేదనో లేదంటే డబ్బు పలుకుబడి లేదనో లేదంటే మనకి బంధువర్గం లేదనో ఫ్రెండ్స్ లేరను ఇలా ఏమి భయపడొద్దు ముందుకు రండి ధైర్యంగా ఏమవుతుంది పోరాడుతూ పోయేది ఏమి లేదు చూస్తాం అధికారులకు చెప్పాం సార్ అడిషనల్ కమిషనర్ గారికి చెప్పాము డిసెంబర్ రెండవ తేదీ వెళ్ళి అనేసి మాకు ప్రెషర్ వస్తుంది అంటున్నారు రెండోది వచ్చి కమిషనర్ గారికి చెప్పాము డిసెంబర్ తొమ్మిదవ తేదీ వెళ్ళేసి ఇలా జరుగుతుంది సార్ అని చెప్పేసి దాని తర్వాత వీళ్ళు మాకు నోటీస్ పంపించారు మీ స్థలం ఎంత ఉంది అని చెప్పేసి అది ప్రైవేట్గా మీరు మీరు చూసుకోండి అన్నారు ఇప్పుడు చూస్తే అసలు నేను ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది గవర్నమెంట్ ల్యాండ్ అని నేను ఇస్తుంటే అది వదిలేసేసి ఇంకా మీ స్థలాలు ఎంత రండి చూసుకుంటాం ఎవరి స్థలాలు ఎంత అన్నీ క్యాల్కులేట్ చేయండి కమ్ విత్ ప్రాపర్ ప్లాన్ బడి స్థలం ఎంత ఉంది చుట్టుపక్కల ఎంత ఉంది బడి స్థలము మేము వాళ్ళకి ఇచ్చేసేము బడి స్థలం మీరు ఎవరు ఇవ్వడానికి తీసుకోవడానికి వాళ్ళు ఎవరు ఫోర్ సైడ్స్ చూడండి నాలుగుల పూలు చూడండి పత్తేగానిపేటలో ఎక్కడ ఏం సమస్యలు ఉంటాయో చూడండి పత్తేగాని పేటే కాదు నెల్లూరులో ప్రతి చోట ఇలాగే జరుగుతుంది ఏం చేస్తున్నారు నేను స్థానిక నాకు సహాయం కావాలని అడుగుతున్నాను ఒక పబ్లిక్గా ఒక రెస్పెక్టివ్ పర్సన్గా నేను ఏమడదలుచున్నా అంటే మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని మీ హెల్ప్ కావాలి ఫైట్ చేయడానికి ఒక్కళ్ళనే ఇది పోరాడలేకపోతున్నాం దయచేసి మీరు అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను హెల్ప్ చేయమని Thank you very much.